హాయ్ హలో ఫోన్ లో ఎలా మాట్లా మాట్లాడాను ఎవరో తెలియనట్టు కొత్తగా మాట్లాడారుగా పక్కనే మా బాసు ఎవరో తెలియనట్టు మాట్లాడేవా అని కంగారు పడ్డాను ఇప్పుడు కాదు ఎందుకు కాదు ఏం లేదు ఇప్పుడు నేను పెద్ద ప్రాబ్లంలో ప్రాబ్లమ్ లోపడ్డాను మా ఇంటికి నళినీకాంత్ అని వాడు వచ్చాడు వాడు రజనీకాంత్ ఎవడేమిటి నా మేనమా కొడుకు నాకు బావ అయితే అయితే ఏముంది నాకు ఆస్తి ఉంది మా మావికి కొడుకున్నాడు ఆస్తి కోసం పెళ్లి చేసేస్తారు అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు ఎక్కడికైనా ఎత్తుకుపోమంటావా అక్కర్లేదు మా అమ్మతో అన్ని విషయాలే చెప్తాను నువ్వు మీ వాళ్ళకి చెప్పి నీ వాళ్ళని మా అమ్మ దగ్గరికి పంపించి మాట్లాడించు మా వాళ్ళెవరు నన్నేం తప్ప అయితే నువ్వే వచ్చి మాట్లాడు పిన్ని పోలీసులు వచ్చారు పిన్ని మన రాజు తప్పేమీ లేదట అంతా షిక్కు ఆనరే చేశాడ వాడు చేసి రాజు మీదకి పోసేశాట ఏ ఆ జరిగిన పొరపాటు మీతో స్వయంగా చెప్పాలని వారు స్వయంగా వచ్చారు పిన్ని ఏ సార్ సరే థ్యాంక్స్ ఇష్ట ఎవరేం చెప్పినా నమ్మేస్తాం అసలు మీ ఆడవాళ్ళంతా ఇంకే అయ్యా ఆయన వచ్చేసారు రండి బాబు ఏంటి కూర్చో రండి పెద్దల మీద గౌరవం కాదు నా వృత్తి ధర్మం నీ పేరు రంగున్ రౌడి అనుకుంటాను రాజు మంచి పేరు నీకు ఫైటింగ్లు చేయడం హత్యలు చేయడం సరదా అనుకుంటాను వృత్తి వృత్తి మొన్న నేను హైదరాబాద్ లో సీఎం తో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక నెలాగే అడిగారు ఏమిటయ్యా ఇలా రోజు వచ్చి కలుస్తావు అని అంటే కలవడం నా వృత్తి అండి అన్నాడు అక్కడ ఆయన చూశాను ఇక్కడ నేను చూశాను అలాగే బాబు తప్పకుండా నీ పని పూర్తి చేస్తాను కలెక్టర్ లెవెల్లో కాబట్టి మినిస్టర్ లెవెల్లో మినిస్టర్ లెవెల్లో కాబట్టి పని పూర్తి చేస్తాను కదా చల్లాయి బయట అయ్యా చల్లాయి దీపా బయటకెళ్తున్నారు బందోబస్తు ఏమిటి సడన్ గా హైదరాబాద్ రూట్ కు మళ్ళీ పోయింది అని అనుకుంటున్నావా లేదండి హైదరాబాద్ కదా నీకు పిక్క బలమే కాదు బుద్ధి బలం కూడా ఉంది చూడరాజు రైలు కదలాలి అంటే జెండా మార్చాలి లీడర్ కావాలి అంటే పార్టీ మార్చాలి ఇంతకీ నీకు రూల్స్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా నాకున్న రూల్ ఒకటి అప్పగించిన పని దేవుడు అడ్డొచ్చినా వచ్చినా సరే ఆగకుండా చేయడం కండిషన్ ఒకటే అన్యాయం అని తెలిస్తే వానన్నైనా నాలుగు పీకడం రూలు బాగానే ఉందా కానీ కండిషనే బాగాలేదు ఈ రెండింటికి ఇష్టమైతేనే నేను పనిచేస్తాను లేకపోతే వస్తా వస్తాయి పెళ్లి కుదుర్చుకునేటప్పుడు పనిలో కుదిరేటప్పుడు అవతల వాళ్ళు యువతల వాళ్ళు కూడా తొందరపడకూడదు నాకు రూలు కండిషన్ ఉన్నాయి నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బు ఇస్తాను అది నా రూలు నేను నీకు వానన్ననే అనే సంగతి నీకు నాకు ఈ పంతులకి తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు అది నా కండిషన్ ఇష్టమైతే రేపే పనిలో చేరు అక్కడ ఏం చేయాలో మా పంతులు చెబుతాడు పంతులు చూడు బాబు నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే రజనీ మహమ్మద్ లాగా మా మీద వరుసగా దండయాత్రలు చేసేస్తున్నాడు వాడిని లేపింది నువ్వని కాని మరి ఎవ్వరికీ తెలియకూడదు కానీ వాడిని లేపడం అంత సులభం కాదు బాబు వాడు రోజు సుమారు పాతిక తోడుగుడ్లు మాత్రలు మింగినట్టు మింగేస్తాడు కారము తట్టించిన అరడజను పెద్ద సైజు కోళ్లు ముక్క చీకినట్టు చీకి చీకి పారేస్తాడు ఒక మేక పొడ భూకలు కూడా మిగతకుండా చేసి ఊడేస్తాడు అంతే కదండి వాడు తినేది ఓ పని చేయండి ఇన్ని రోజులు నేను జైలు తిండి తిని కాస్త నిరసించిపోయాను ఓ వారం రోజులు నన్ను మేపండి ఆ తర్వాత వాడిని లేపేస్తాను అలాగే వారం రోజుల కర్మ ఏమిటి నెల రోజులు తిందని నీకేం కావాలో చెప్పు వాడు ఎన్ని గుడ్లు తింటాడు పాతిక యాభై తెప్పించడా ఎన్ని కొడు డజలు డజన్ తెప్పించండి రెండు మేకతో